దేశంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ అని ఈ ప్రాజెక్టు డిస్కవరీ ఛానల్ కూడా దీని చాలా గొప్పగా ఉన్నదని ఈ గురించి బ్యానర్ ఐటమ్స్ లో ఇటువంటి ప్రాజెక్టు ఎక్కడా కని విని ఉండరు చూసి ఉండరు అనేటటువంటి మాటలు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు కానీ వారి కుటుంబ సభ్యులు గాని చాలా పెద్ద ఎత్తున కాళేశ్వరం గురించి చాలా గొప్పగా చెప్పినారు ప్రాణహిత చేవ ప్రాజెక్టును ముప్పై ఎనిమిది వేల కోట్లతో ఆనాడు రూపొందినటువంటి ప్రాజెక్టుకు పేరు మార్చి ఆల్రెడీ అప్పటికే పనులు ప్రారంభమైనప్పటికీ కూడా పేర్లు మార్చి డిజైన్లు మార్చి దాదాపు లక్షన్నర ఒక లక్ష యాభై వేల కోట్లకు అంచనాలు పెంచి దేశంలోనే ఎక్కడ లేనటువంటి తీరుగా పెద్ద ఎత్తున ప్రాజెక్టు పేరుతో అవినీతికి పాల్పడి అడ్డగోలుగా దోపిడీ కోసమే డిజైన్లు మార్పులు అంచనాలను పెంచుకున్నటువంటి తీరు గత ఎన్నికల సందర్భంగా కానీ అంతకుముందే కానీ అనేక సార్లు భారతీయ జనతా పార్టీ దాన్ని బట్టబయ చేసేటటువంటి ప్రయత్నం చేసింది ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేకసారి దాని గురించి మాట్లాడడం జరిగింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం పైన జరిగిన అవినీతి కానీ నిర్మాణంలో జరిగిన లోపాలు కానీ అడ్డగోలుగా పెంచిన పెంచినటువంటి అంచనాల విషయంలోనే గాని వీటన్నిటిపైన కూడా ఈరోజు విచారించ విచారించడం జరిగినటువంటి అవకాశం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది అధికారంలో ఉన్నది ఎందుకంటే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే దాన్ని ప్రారంభించడం జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఈరోజు గతంలో అనేక సార్లు విమర్శించింది ప్రాణయితా చేవెళ్ల పేరు మార్చిండ్రు దాని డిజైన్లు మార్చిండ్రు దోపిడీ చేసి మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా కూడా ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు కూడా దాని గురించి మాట్లాడడం జరిగింది అనేక సార్లు మరి రోజు వారు హైకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపిస్తామనడం అనేది చూస్తుంటే వారికి ఈ యొక్క విచారణ పేరు మీద హైకోర్టు న్యాయమూర్తితో విచారణ అంటే కాలయాపన తప్పితే కాలయాపనతోనే గడిపేద్దామనే ఆలోచన ఉందా అనేటటువంటి అనుమానం ఈరోజు రాక మనదు నాకు తెలుసు కోర్టు వ్యవహారాలంటే అవి వెంబడే లేనటటువంటి పరిస్థితి ఉండదు ఎంత సమయం పడుతుందో మనకు తెలియదు మరి రేవంత్ రెడ్డి గారి హయాంలో అది ఆ విచారణ పూర్తవుతుందా కూడా లేదనేటటువంటి అనుమానం కూడా వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం వస్తుంది కాబట్టి మేం డిమాండ్ చేస్తా ఉన్నాం మా రాష్ట్ర అధ్యక్షుడు కూడా డిమాండ్ చేసినారు కిషన్ రెడ్డి గారు దీనిపైన సిబిఐ విచారణ జరిపించండి గత ప్రభుత్వం సిబిఐ మన రాష్ట్రానికి రావద్దన్న తిరిగా జీవో ఇష్యూ చేసింది ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అవినీతి పైన ఎలాంటి విచారణలు ఉండకూడదు అని మంచిగా పక్కా పకడ్బందీగా ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయడానికి వాడు ఆ జీవో తీసుకొచ్చిండ్రు మరి ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంబడే జీవోని రద్దు చేసి ఈ విచారణను వెంబడే చేపట్టే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా వాళ్ళ రాష్ట్ర పరిధిలోనే జయించాలి ఓసారి అంటున్నారు సిబిఐ ఎందుకంటే వాళ్ళు ఇన్ని రోజులు మాట్లాడుతూ ఉన్నారు కదా బీజేపీ బీఆర్ఎస్ ఒకటి బిజెపి బీఆర్ఎస్ ఒకటి సిబిఐకి ఇస్తే ఇవన్నీ కూడా కాలయాపన కోసం వాళ్ళను కాపాడడం కోసం మారుతున్నటువంటి మాట్లాడలుగానే మనం పరిగణించాల్సి వస్తుంది వాళ్ళ చిత్తశుద్ధి ఉండుంటే నిజంగా కాలయాపన చేసేటటువంటి ఆలోచన లేకుంటే మరి ఏసీబీతోనో జయించొచ్చు సిఐడితోనో జయించొచ్చు ఇమీడియట్ గా దానిపైన ఎంక్వైరీల ద్వారా ఏమేం జరిగిందో వాటన్నిటినీ కూడా బయటకు తీయవచ్చు కానీ జుడిషియల్ ఎంక్వైరీ అని కాలయాపనం చేసేటటువంటి ఆలోచన ఉన్నట్టుగా ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క మేడిగడ్డ కాళేశ్వరం యొక్క నిర్మాణం విషయంలో మనం చూసినాం ఎన్నెన్ని లోపాలు వెలుగులోకి వచ్చినాయో వరదలు వచ్చినప్పుడు కానీ కాళేశ్వరం ప్రాజెక్టు రెండు వేల పంతొమ్మిదిలో జూన్ పంతొమ్మిదిన అప్పుడు ఉన్నటువంటి బిఆర్ఎస్ ప్రభుత్వం జాతికి అంకితం చేసింది అది పూర్తి కాకుండానే జాతికి అంకితం చేసింది మరి అప్పటి నుంచి ప్రాజెక్టు లోపల అనేక లోపాలు ఒక్కొక్కటిగా మనం వెలుగు చూస్తా ఉన్నాయి పోయిన వరదల్లో ఏ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడిందో మనం చూసినాం రెండు వేల ఇరవై జూలై తొమ్మిదిన భూపాలపల్లిలోని జిల్లాలోన గ్రావిటీ కెనాల్ గోడ మొత్తం సిమెంట్ మొత్తం పెచ్చులు ఊడిపోయింది లక్ష్మీ పంపౌండ్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రావిటీ కెనాల్ గెడం వైపు ఉన్నటువంటి సిమెంటు సీలింగ్లంతా కూడా పెచ్చులు ఊడిపోయినాయి మరి జూలై ఇరవై రెండు జూలై పద్నాలుగవ తేదీ నాడు గోదావరిలో వచ్చినటువంటి భారీ వద్దలకు కాళేశ్వరం సమీపంలో ఉన్నటువంటి లక్ష్మీ పంప్ హౌజు అన్నారం పంప్ హౌజు మొత్తం నీట మునిగిపోయినాయి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పొలాలన్నీ కూడా చాలా వరకు వేరే ఎకరాల్లో పంటలు నీట మునిగిపోయినాయి పెద్ద ఎత్తున ఆ పంప్ హౌజ్ లో నీట అంత మొత్తం నీటిలా మునిగిపోవడానికి అంతా కూడా నిర్మాణంలో ఉన్నటువంటి లోపం వలనే నిర్మాణంలో ఉన్నటువంటి నాణ్యత లోపం వలని డిజైన్ లోపం వలని అనేటటువంటి అనేక ఆరోపణలు ఆ రోజు మనం ఆ ప్రభుత్వం పైన చేయడం జరిగింది ఆ సందర్భంగా లక్ష్మీ పంప్ హౌస్ లో మొత్తం పదిహేడు మోటార్లు నీళ్ళని నీట మునిగిపోయినాయి దాంట్లో ఏడు మోటార్లు పూర్తిగా దెబ్బతిన్నాయి అన్నాడు మూడు మోటార్లు పూర్తిగా దెబ్బతిన్నాయి ఏడు మోటార్లు మొత్తం ధ్వంసం అయిపోయినాయి దాదాపు రెండు వేల కోట్లకు పైగా నష్టం జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున రోజు అందరం కూడా మాట్లాడడం జరిగింది మరి మొన్న మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ముందు జస్ట్ ఎలక్షన్ల ముందు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన మేడిగడ్డ బ్యారేజ్ పైనటువంటి వంతన వంతెన ఏదైతే ఉందో కుంగిపోయింది బ్యారేజ్ లో బ్యారేజ్ లో ఉన్నటువంటి ఏడో బ్లాక్ లో నైన్టీన్త్ పిల్లర్ ట్వంటీ ట్వంటీ వన్ పిల్లర్ల మధ్యలో వంతెన కుంగి కిందికి దిగిపోయింది అయితే ఇరవై అంటే ఇరవై నంబర్ పిల్లరు నిర్మాణ దశలో ఉండంగానే పగుళ్ళు వచ్చినాయి పగుళ్ళు వచ్చినా కూడా అప్పుడు అధికార పార్టీ గురించి పట్టించుకోలేదు పెద్ద ఎత్తున మీడియాలో ప్రచారం జరిగింది దాని గురించి కూడా అన్నాడు మరి బ్యారేజీ కుంగడంతో ఈరోజు కాలేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ కి ఈరోజు బ్రేక్ పడినట్లు అయిపోయింది నవంబర్ ఇరవై నవంబర్ ఒకటో తేదీ రెండు వేల ఇరవై మూడున ఒకటి అన్నారం బ్యారేజ్ ముప్పై ఎనిమిది నలభై ఆరు గేట్ల దిగువల కింద లీకేజ్లు మొత్తం ఏర్పడినాయి వీటిలో ఆ వాటర్ అంతా సుడులు తిరుగుతున్న నేపథ్యంలో ఇసుక బాస్తాలతో తాత్కాలికంగా ఆ లీకేజ్ పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉందని ఎంతో మంది సాముటి నిపుణులు మనం హెచ్చరిస్తా ఉన్నారు ఈరోజు నేను ఒకటి అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి నిర్మాణంలో నాణ్యత లోపంగానే కమిషన్లకు కక్కుడి లక్షల కోట్లకు ప్రాజెక్టుల అంచనాలు పెంచి వేల కోట్లలో ఈరోజు అవినీతికి పాల్పడి కాళేశ్వరం ప్రాజెక్టునే ఈరోజు దాని అతి గతి తెల దుస్థితి ఏర్పడిన సందర్భంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంబడే దాన్ని కాలయాపన చేయకుండా గతంలో మీరు అన్న మాటలకి కట్టుబడి ఈరోజు అది వచ్చిన తర్వాత వాళ్ళని కాపాడేటటువంటి ఆలోచన మీకు ఏదైనా ఉందా అనే ఉండడానికి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వెంబడే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో సిబిఐని రాష్ట్రంలో కడుగు వాళ్ళు ఇచ్చిన జీవోని వెంబడే రద్దు చేయండి సిబిఐ ఇలాంటి అవినీతి జరిగిన వాటిని ఎంక్వైరీ చేసేటటువంటి విధంగా జీవోలో మార్పు తీసుకురండి నూతన జీవోను నూతన జీవోని ఇచ్చి మరి దానికి సిబిఐ ఎంక్వైరీకి చొరవ తీసుకునే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో ముందుకు చెప్పి సందర్భం నేను కోరుతా ఉన్నా జుడిషియల్ ఎంక్వైరీ కాలయాపన తప్ప మరొకటి విషయం అందరికీ తెలుసు మనకి సో ఈ వి ఈ యొక్క కాళేశ్వరం పైన మేడిగడ్డ పైన వెంబడి దగినటువంటి అవినీతిని బయటికి ఆ నిర్మాణ లోపాలు వెంబడే తీసుకొచ్చి దాన్ని ఆ లక్షల కోట్ల ప్రాజెక్టుని కాపాడాలన్నా తెలంగాణ యొక్క ధనాన్ని దోచుకున్నటువంటి వారిని శిక్షించాలన్నా వెంబడే సిబిఐ ఎంక్వైరీ వేయించాలి మా రాష్ట్ర అధ్యక్ష భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం వెంబడే సిబిఐ తీసుకోవడానికి మరి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతా ఉన్నా ఛత్తీస్గఢ్ లో కూడా చేశారు కదా మేము వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే రమ్మనాల్సిందే చిత్తశుద్ది లేకుంటే వారు కూడా ని చేసిన వాళ్ళని కాపాడాలనుకుంటే తేట తెల్లని చేయాలి వారికి వాళ్ళకి ఉద్దేశం ఉంటే చెప్పాలి అది రాష్ట్ర ప్రభుత్వానికి కాళేశ్వరం మేడిగడ్డలో జరిగినటువంటి అవినీతిని ఆ నిర్మాణ లోపాలను ఇష్టం లేకపోతే వారి మీద చర్యలు తీసుకోవడం ఇష్టం కాపాడే ఆలోచన ఉంటే అది బట్ట బయలుదేరనే కోరుతున్నాం జుడిషియల్ ఎంక్వైరీ వల్ల కాలయాప జరుగుతుంది దానివల్ల ఉపయోగం లేదు అంటున్నాం ఇమ్మీడియట్ గా యాక్షన్ జరగాలని అడుగుతున్నాం ఇమ్మీడియట్ గా యాక్షన్ జరగాలని దాని మీదనే ఈరోజు వారు కూడా గతంలో కోరింది అదే కుర్చీ కుర్చి మాట మారోది గతంలో వాళ్ళు కూడా దాని మీద అనేక ఆరోపణలు చేసినారు మరి వారికి అవకాశం వచ్చింది దాన్ని నిరూపించేటటువంటి అవకాశం ఉంది స్పందించాలని చెప్పుకోరుతున్నాం దాదాపుగా మీడియాలో వారు మాట్లాడినట్టు వచ్చింది కదా అందుకనే మేము కూడా జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయడం వల్ల కాలయాపన ఆలస్యం అవుతుంది ఇది వేరే నిర్ణయం తీసుకోవాలి ఇది లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని పోసి కట్టినటువంటి ప్రాజెక్టు అప్పులు తీసుకొచ్చి కట్టినటువంటి ప్రాజెక్టు తెలంగాణ ప్రజలకు నెత్తిన అప్పుల అప్పుల భారాన్ని మోపినటువంటి ప్రాజెక్టు దాంట్లో ఎలా ఈరోజు మన జరిగినటువంటి కాలేశ్వరం కానీ మేడిగడ్డ జరిగినటువంటి నిర్మాణ లోపల వల్ల ఏ విధంగా ఈ రోజు ప్రాజెక్టు కొంగిపోవడమే కానీ గతంలో పంపౌజ్లు మునిగిపోవడమే కానీ ఇవన్నీ జరిగినటువంటి నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కేసీఆర్ గారే తానే ఇంజనీర్ అని చెప్పి నేను డిజైన్ చేసిన అని చెప్పి మరి మరి ఇంజనీర్ కాని వాళ్ళు ఇంజనీర్ గాని చెప్పి డిజైన్లు చేసి ప్రాజెక్టులు ముంచితే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకుండాలా అవకాశం వచ్చింది కాంగ్రెస్ పార్టీ గారు అధికారంలో ఉన్నారు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయండి తెలంగాణ ప్రజలకు న్యాయం చేయండి అని చెప్తా ఉన్నాం ప్పుడు ఇప్పుడు లేక అంటే సిబిఐ ఇక్కడ అడుగు పెట్టే కదా ముఖ్యమంత్రి గారు ఒక జీవో ఇష్యూ చేసినారు వారు ఎంబడే జీవోని రద్దు చేయండి అని అడుగుతున్నాను నన్ను అందుకనే ఇప్పుడు వారే ఉన్నారు కాబట్టి వారే ఆ రోజు మాట్లాడినారు కాబట్టి ఆ రేవంత్ రెడ్డి గారే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆనాడు పిసిసిఐ ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి వారిని ఎంబడే సిబిఐ చొరవ తీసుకోండి అని చెప్తా ఉన్నాం ప్రజల వద్ద ప్రజాపాలనా అప్లికేషన్ తీసుకుంటా ఉంది గ్రామాలలో సో వాళ్ళు హండ్రెడ్ డేస్ టైం అడిగినారు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి సో దాంట్లో ఈ ఆరు గ్యారెంటీల లోపల ఆరు అంటే సిక్స్ నంబర్ కాదు ఆ సిక్స్ లో చాలా ఉన్నాయి ఇంకా సిక్స్ లో కూడా ఒక్కొక్క దాంట్లో మూడు ఉన్నాయి రెండు ఉన్నాయి అట్లాంటి అట్లాంటివి చూస్తే ఆ పదమూడే కాకుండా ఇంకా వాళ్ళు ఇచ్చినటువంటి అంటే ఇది గ్యారంటీ అవి గ్యారంటీలు కదా ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హామీ హామీ కిందకే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఈ హామీలన్నీ నెరవేర్చడానికి మరి వంద రోజుల సమయం ఏదైతే అడిగిందో వంద రోజుల వరకు వేచి చూద్దాం వంద రోజుల లోపల వాళ్ళు చేయగలిగితే సంతోషం వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే సంతోషం ప్రజలంతా కూడా తెలంగాణ ప్రజలంతా కూడా ఆ వాటి కోసమే ఆ పైనే ఓటేసి గెలిపించినారు మార్పు కావాలని గెలిపించినారు సో వారి హామీలను నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పైన ఉంది చాలా చోట్ల కూడా హౌసింగ్ విషయంలో ప్లాట్ లేకుండా ఇల్లు లేకుండా ఉన్నటువంటి వాళ్ళ పైన క్లారిటీ లేదు ఎక్కడ ఇంతవరకు ఎలాంటి నివాస యోగ్యం లేనటువంటి వాళ్ళు వాళ్ళకు ప్లాట్ లేదు వాళ్ళ ఇల్లు ఉండదు ఎక్కడో ఇంట్లోనో లేకుండా ఎక్కడనో చోట గూడ్సెలలోనో ఉన్నటువంటి కుటుంబాలు అనేకం ఉన్నాయి మరి వాటిపైన కూడా క్లారిటీ లేదని చెప్పి చెప్తా అన్నారు వాటిపైన కూడా క్లారిటీ ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం మరి వారికి ఎట్లా ఇండ్లు నిర్మాణం చేసి ఇస్తుంది ఎప్పట్లో నిర్మాణం చేసిస్తుంది ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు ఎట్లా బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేస్తారు ఎట్లా వాళ్లకు ఇస్తున్న విషయం కూడా తెలిపాల్సినటువంటి అవసరం ఉన్నది సో చాలా ఉన్నాయి దీంట్లో ఇంకో కొంచెం ఇప్పుడిప్పుడే మేము అధికారంలోకి వచ్చినాం ఇప్పుడిప్పుడే సరి చేసుకుంటున్నాం అంటున్నారు కాబట్టి కొంచెం సమయం ఇడమే కరెక్ట్ అని మేము కూడా అనుకుంటున్నాం వాళ్ళు హామీలు ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వ నిధులతో కలిపి హామీలు ఇచ్చినారా ఫస్ట్ ఆ క్లారిటీ ఇవ్వాలా ఈ పథకాలకు అడుగుతున్నారా వాళ్ళు కేంద్ర ప్రభుత్వ నిధులు లేదా డిఫరెంట్ డెవలప్మెంట్స్ కోసం అడుగుతున్నారా కేంద్ర ప్రభుత్వ నిధులు దేనికోసం అడుగుతున్నారు కేంద్ర ప్రభుత్వం రొటీన్ గా ఇచ్చే నిధులన్నిటి కూడా కంటిన్యూగా ఇస్తుంది వాటి కాకుండా అదనంగా ఇంకేదైనా అవసరాలని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ గవర్నమెంట్ తెలియజేస్తే కనుక వాళ్ళు కూడా సహకరిస్తామని చెప్పినారు పాలమూరు రంగ జాతీయ హోదా కావాలని చెప్పి కేంద్రంలో పోయి అడిగినారు దానికి కూడా సానుకూలంగా స్పందించింది కేంద్ర ప్రభుత్వం జాతీయ హోదా అనేటటువంటిది లేదు కాకపోతే దానికి సమానంగా నిధులు ఇస్తాం అనేటటువంటి మాట కూడా చెప్పడం జరిగింది ప్రాజెక్టు కోసం నిధులు ఇస్తామని చెప్పడం జరిగింది పూర్తిగా తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తామని చెప్పినారు అప్పుడు కూడా సహకరించారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున తొమ్మిది లక్షల కోట్లకు పైగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది వీళ్ళు కావాలని బీజేపీ ఏదో ఒక అపవాదు తీసుకురావడానికి సౌత్ నార్త్ అనేటువంటి సెంటిమెంట్ ద్వారా లబ్ధి పొందడానికి అనేక ఆరోపణలు చేసింది భారతీయ జనతా పార్టీ పైన అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా కేంద్ర ప్రభుత్వంలో గతంలో వాళ్ళు ఉన్నారు గతంలో అధికారంలో ఉన్నారు గతంలో చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ప్రభుత్వం నిధుల డెవలప్మెంట్ అనేది కలిసి ఆ స్కీమ్ లో కలిసి చేస్తే ముందుకెళ్తాయి ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి పేరు వస్తుంది కాబట్టి ఆ స్కీమ్ లో పేరు మారుస్తాం ఆ రూట్ మారుస్తాం అన్నప్పుడే ప్రాబ్లం వాళ్ళు రూట్లు మార్చుకొని పేర్లు మార్చుకొని కేంద్రం ఇస్తలేదంటటువంటి బ్లేమ్ గేమ్ గత ప్రభుత్వం ఆడింది కాబట్టి ఈ ప్రభుత్వం అట్లాంటి పొరపాటు చేయకూడదనే నేను యొక్క అభివృద్ధి కోసం కలిసి పనిచేయాల్సినటువంటి బాధ్యతగా తెలంగాణ కలిసి పందాలని చెప్పి నేను వాళ్ళు కోరుతున్నాను థ్యాంక్ యూ